చేయడం జరిగిందనమాట. ఫ్రంట్ సైడ్ అది కూడా మనకి చాలా స్ట్రాంగ్ బాడీ అయితే ఇచ్చారు. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం అక్కయ్యపాలెంలో ఉన్నటువంటి నియాన్ మహేంద్ర షోరూంలో అయితే ఉన్నామండి. చాలామంది మనం కమర్షియల్ వెహికల్ రివ్యూస్ చేసేటప్పుడు అన్న నువ్వు ఒక ఐదు నుంచి ఆరు లక్షలు బిట్వీన్ ఉండేటటువంటి మంచి పేలోడ్ కెపాసిటీ కలిగిన ఒక కమర్షియల్ వెహికల్ గురించి వెహికల్ గురించి రివ్యూ చేయాలని చెప్పేసి చాలామంది అయితే అడిగారు కామెంట్ సెక్షన్లో. సో మనమైతే ప్రజెంట్ మహేంద్రలో ఉన్నటువంటి jeeto strong సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయినటువంటి ఈ మహీంద్రా జీతో అనేది సక్సెస్ఫుల్గా రెండు లక్షలకు పైగా యూనిట్స్ అయితే సేల్ అయిందంటేనే చెప్పొచ్చు ఈ మహీంద్రా జీతో అనేది ఎంత సక్సెస్ఫుల్ వెహికల్ అని. సో దీంట్లో అయితే మనకి మహీంద్రా జీతో స్ట్రాంగ్లో టూ వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ప్రజెంట్ అయితే మనకి షోరూంలో డీజిల్ వేరియంట్ అయితే అవైలబుల్ ఉంది. సో దీంట్లో మనకి సిఎన్జి వేరియంట్ కూడా అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఎక్కువ శాతం మంది అయితే డీజిల్ వేరియంట్ కొనుక్కుంటారు కదా, ఇదైతే మనకి డీజిల్తో అయితే వస్తుంది. So ten point five litre diesel ట్యాంక్తో అయితే వస్తుంది. ఇది మనకి కంపెనీ క్లైమ్డ్ మైలేజ్ ముప్పై రెండు అయితే వస్తుందన్నమాట. దీన్ని యూజ్ చేసినటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే దీని మైలేజ్ ట్వంటీ నైన్ వచ్చినట్టుగా అయితే తెలియజేయడం జరిగింది. ఇది ఎక్కువ శాతంలో పేలోడ్ అంటే స్మాల్ కమర్షియల్ వెహికల్లో ఎక్కువ పేలోడ్ వేయగలిగేటటువంటి వెహికల్గా దీన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇలా చాలా విశేషాలు అయితే దీంట్లో ఉన్నాయి. సో ఈ వెహికల్ సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఫ్రంట్ ప్రొఫైల్కి వచ్చేయండి. ఇకపోతే ఈ మహీంద్రా జీతో అనేది ఈ డెమో వెహికల్ అయితే వీళ్ళ దగ్గర ఉందన్నమాట. మీకు ఒకవేళ టెస్టెడ్ కావాలంటే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంది. ఇదైతే డెమో వెహికల్. ఇక్కడైతే మనకు వైపర్ అయితే ఉంది. సో విండ్షీల్డ్ అయితే చూడండి, వైట్ విండ్షీల్డ్ అయితే ఇచ్చారనమాట. విజిబిలిటీ అయితే చాలా బాగుంటుంది. సో డ్రైవర్ సెక్షన్ నుంచి మనం బయటకు చూడడానికి అయితే విజిబిలిటీ చాలా కంఫర్ట్ లెవెల్స్లో అయితే ఉంటుందన్నమాట. డ్రైవర్ ఫ్రంట్ బ్యాక్ ఆ మూమెంట్ అయితే ఉండేలా సీట్ అయితే ఉంటుంది. కాబట్టి మీ కంఫర్ట్కి తగ్గట్టు అయితే మీరు సీట్ని అయితే అడ్జస్ట్ చేసుకొని బయటకు అయితే చూడొచ్చు అనమాట. విజన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇక్కడైతే మనకి ఒక వైపర్ అయితే ఇచ్చారు. దీనికి ఎటువంటి వాషర్ సెటప్ అయితే మనకి లేనట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇదైతే మనకి రెడ్ కలర్లో అయితే అవైలబుల్ ఉంటుంది. అలాగే వైట్ కలర్లో కూడా మీకు అవైలబుల్ ఉంటుందన్నమాట. ఈ రెడ్ కలర్ వెహికల్ ఏదైతే ఉందో ఇది అట్రాక్టివ్గా అయితే ఉంది. దాని తర్వాత ఇక ఫ్రంట్ లైటింగ్ సెక్షన్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఇండికేటర్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఇక్కడ హెడ్ లైట్ పక్కనే కనిపిస్తున్నాయి చూడండి. సో ఇండికేటర్స్. దాని తర్వాత అయితే మనకి హాలోజన్ హెడ్ లైట్ సెటప్ అయితే దీంట్లో లోపల వస్తుంది. ఒకసారి లైట్లు అయితే వేసి చూపిస్తాను నేను మీకు. సో హెడ్ లైట్స్ అయితే చూసారు కదా, లైట్ త్రూ అయితే మాత్రం చాలా బాగుంటుందన్నమాట. Halogen head light with parking bulb అయితే వస్తుందన్నమాట. సో హై బీమ్ అయితే చూసారు కదా. దాని తర్వాత ఇండికేటర్ అయితే వేస్తాను. ఇండికేటర్ వేసిన తర్వాత మీకైతే చూడండి, ఇండికేటరు ఫ్రంట్ మాత్రమే కాకుండా మనకి సైడ్ కూడా ఇక్కడైతే ఉంటుంది. హజార్డ్ అయితే ఇప్పుడు వేస్తాను, సరే అయితే చూడండి. సో ఇక్కడైతే ఇండికేటర్ సైడ్ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది సేఫ్టీ ఫీచర్లో భాగంగా. ఇదైతే మనం సైడ్ నుంచి ఉన్నా సరే ఇండికేటర్ అయితే వెలుగుతూ ఉంది. సో నాలుగు ఇండికేటర్స్ ఒకేసారి వెలుగుతున్నాయి. సో హెడ్ లైట్స్ అయితే నేను వేస్తున్నాను, హై బీమ్లు అయితే ఉంచాను అనమాట. ఇది బ్యాక్ సైడ్ కూడా చూసారు కదా, ఇండికేటర్స్ ఏ విధంగా లైట్ ఆన్ అవుతున్నాయో.
ఇకపోతే ఇటువంటి commercial vehicles rough and tough కండిషన్లో అయితే మనం తిరుగుతాం. సో ఇక్కడైతే మనకి మెటల్ బాడీ అయితే ఆఫర్ చేయడం జరిగిందనమాట. ఫ్రంట్ సైడ్ అది కూడా మనకి చాలా స్ట్రాంగ్ బాడీ అయితే ఇచ్చారు. ఇక్కడైతే మనకి మహీంద్రా లోగో అయితే కనిపిస్తూ ఉంది. సో మహీంద్రా న్యూ లోగో అనేది మనకి కార్ సెగ్మెంట్లో అయితే ఉంటుందన్నమాట. కమర్షియల్ వెహికల్ సెగ్మెంట్ ఈ పాత లోగో మాత్రమే ఉంటుంది. ఇక్కడైతే మనకి ఒక గ్రిల్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకి కింద అయితే ఒక గ్రిల్ అయితే కనిపిస్తూ ఉంది కదా, దట్టు ఇక్కడ మనకి మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటి ఫ్రంట్ బంపర్ ఏదైతే ఉందో ఇది మనకి మ్యాట్ బ్లాక్ అయితే ఇచ్చారండి. ఇది కూడా మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే స్ట్రాంగ్ ఉంది. లోపల పక్క కూడా మనకు ఒక ఫ్రేమ్ అయితే బిల్డ్ చేశారనమాట. కాబట్టి ఇది అంత వేగం దేనికి తగిలినా లోపలికి ఇరిగిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. దాని తర్వాత ఇక్కడ మనకి ఈ గ్రిల్ నుంచి గాలి తగిలి ఇంజిన్ కూల్ అవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే ఉండదండి. ఎందుకంటే ఈ కింద మనకి క్లియరెన్స్ ఏదైతే ఉందో అది ఎక్కువగా ఉంది కదా, దీనికైతే ఇంజిన్ ఫ్రంట్ ఉండదు, బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. మీకు ఇంజిన్ కూడా చూపిస్తాను. సో ఇది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఇక్కడైతే మనం ఫాగ్ లైట్స్ ఎక్స్ట్రా ఫిట్టింగ్లో మనం పెట్టించుకోవాలంటే పెట్టించుకోవచ్చు. ఇదైతే almost all top end variant అయినా ఒక రిఫ్లెక్టర్ ఏదో ఒక రిఫ్లెక్టర్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే వెహికల్ చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక సైడ్కి అయితే వచ్చేయండి. సైడ్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ మహీంద్రా స్ట్రాంగ్ స్ట్రాంగ్ అని చెప్పేసి అయితే దీని యొక్క బ్యాడ్జింగ్ అయితే ఉందన్నమాట. ఒక ర్యాప్ అయితే చేశారు. దాని తర్వాత జీటో అని చెప్పేసి త్రీ డీ స్టిక్కర్ అయితే వచ్చింది, ఇండికేటర్ అయితే ఉంది. ఓఆర్వీఎమ్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఆటో ఫోల్డబుల్ అయితే కాదండి. సో నార్మల్గానే మాన్యువల్గానే మనం ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇది డోరు. సో మనకి ఈ పా విండోస్ కూడా మనకి నార్మల్గానే అంటే మాన్యువల్గానే మనం అయితే పైకి కిందకైతే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక ఈ బాడీ అంతా కూడా మనకి వెరీ స్ట్రాంగ్ అయితే ఉంటుందన్నమాట, మెటల్ బాడీ. దాని తర్వాత మనం మాన్యువల్గానే లోపలికి వెళ్ళాలి, ఓకేనా. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ టైర్లు. సో టైర్లు విషయానికి వచ్చేటప్పటికి మనం దీని లోపల అయితే స్టీల్ వీల్సే యూజ్ చేశారండి. ఫ్రంట్ అయితే డిస్క్ బ్రేక్లు వస్తాయి, బ్యాక్ సైడ్ అయితే మనకి డ్రమ్ బ్రేక్స్ అయితే వస్తాయి అన్నమాట. వెంటిలేటెడ్ డిస్క్ అయితే దీనికి ఆఫర్ చేశారు. దాని తర్వాత ఇక్కడ మనకి one forty five section tyre అయితే వస్తుంది. One forty five radial twelve inch tubeless tyre అయితే దీంట్లో లోపల ఇచ్చారు. నేపాల్ చూశారు కదా, tubeless tyre. So tubeless tyre ఉండడం వల్ల మనకి పంచర్ వేయించుకోవడం అనేది చాలా ఈజీ అయితే ఉంటుంది. ప్రీవియస్ కొనేటువంటి సస్పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో జీతోలో అవైతే కొంచెం కంప్లైంట్స్ వస్తాయని చెప్పేసి స్ట్రాంగ్ సస్పెన్షన్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. నార్మల్ కాయిల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఫ్రంట్ బ్యాక్ అయితే మనకు ఆఫర్ చేయడం జరిగింది. సస్పెన్షన్ అయితే మనకి ఇక్కడ లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఇవ్వలేదు. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి diesel tank. So diesel tank అయితే ఇక్కడైతే ఉంటుందండి మనకి ten point five litre diesel tank అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ మనకి స్పేర్ వీల్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ చాసెస్ అయితే చూడండి, సో స్ట్రాంగ్ చాసెస్ అయితే బిల్డ్ చేశారు. దాని తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే మనకి ఇంజిన్ అయితే వస్తుందండి. సో సెల్ఫ్ మోటార్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ మనకి ఇదైతే మనకి లిక్విడ్ కూలింగ్ ఇంజిన్ అయితే వస్తుందన్నమాట. వాటర్ కూల్డ్ అని చెప్పేసి అంటారు. సిక్స్ సెవెంటీ సీసీ ఇంజిన్తో అయితే ఈ వెహికల్ వస్తుంది. అలాగే sixteen point five horse power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే ఫార్టీ న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట ఈ వెహికల్. సో మో ఎనఫ్ అని అయితే చెప్పుకోవచ్చు ఈ ఇంజిన్కి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది single cylinder engine, maintenance free engine అని అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఏంటంటే బ్యాక్ సైడ్ ఈ సస్పెన్షన్ అయితే చూసారు కదా, సో స్వింగామ్ ఏదైతే ఉందో స్వింగామ్ కనెక్ట్ అయ్యి ఉండేటటువంటి ఆ సస్పెన్షన్ అయితే ఇచ్చారు.
దీని లోపల మెయిన్గా పేలోడ్ అండి. సో పేలోడ్ అయితే మనకి ఎనిమిది వందల పదిహేను కేజీల పేలోడ్ అయితే దీనికి కంపెనీ అఫీషియల్ అయితే ఇచ్చింది. మీరు ఎంత పేలోడ్ వేస్తున్నారు అనేది మీద జీటో అంతే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్స్ వచ్చాయి. బ్యాక్ సైడ్ మనకి ట్వెల్వ్ ఇంచ్ టైర్ అయితే ఇచ్చారండి. One forty five section tyre అయితే ఇచ్చారు. సో ఐదు వీలు కూడా సమానంగానే ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ ఈ మడ్గార్డ్ ఏదైతే ఉందో ఇది మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఈ కార్గో బాడీ, సో ఈ కార్గో బాడీ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో అయితే మనకి seven feet four inches length అయితే ఉంటుందన్నమాట కార్గో బాడీ లెంగ్త్. దాని తర్వాత విడ్త్ తీసుకుంటే ఫోర్ ఫీట్ ఎయిట్ ఇంచ్ అయితే ఉంటుంది. హైట్ తీసుకున్నట్టయితే ఒక ఇంచు తక్కువ అడుగు అయితే ఉంటుందన్నమాట. Zero point nine feet height అయితే ఉంటుంది. చాలామంది అయితే బాడీ కట్టించుకుంటూ ఉంటారు, ఎందుకంటే కార్గో పర్పస్లో యూస్ చే వాటర్ క్యాన్లకి ఇటువంటివి మనం ట్రాన్స్పోర్టేషన్ కోసం యూస్ చేయాలంటే దీనికి ఎటువంటి బాడీ కట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాకుండా బియ్యం బస్తాలు, ధాన్యం బస్తాలు ఇంకేదైనా ట్రాన్స్పోర్టేషన్ కోసం యూస్ చేయాలంటే దీనికైతే బాడీ కట్టాలి. దాని తర్వాత ఇంజిన్కి సంబంధించి ఏమైనా కంప్లైంట్స్ వచ్చాయంటే ఇక్కడ నుంచి అయితే ఓపెన్ చేసుకోవచ్చండి. సో అది ఇంజిన్ అయితే మనకి ఈ కింద అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత రేడియేటర్ కట్ చూసారు కదా. ఇంకా ఇక బ్యాక్ సైడ్ అయితే మనకి రివర్స్ లైటు, దాని తర్వాత brake light, stop lamp, number ప్లేట్కి లైట్లు ఇవైతే ఉంటాయి. మెయిన్ సెక్యూరిటీ ఫీచర్స్లో భాగంగా ఏంటంటే ఇక్కడ మనకి పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇచ్చారండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇచ్చారు. Back door back door open చేసామంటే బ్యాక్ డోర్ డ్యామేజ్ అవ్వకుండా ఇక్కడ బూట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి మనకి. ఇక ఇటు సైడ్కి అయితే వచ్చేయండి. ఇటు సైడ్ అయితే మనకు ఒక బ్యాటరీ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి డెఫ్ ట్యాంక్ అయితే ఉందండి, డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ కాబట్టి ఇది నేచర్ ఫ్రెండ్లీ వెహికల్ అని అయితే చెప్పుకోవచ్చు. డీజిల్ వెహికల్ అయినప్పటికీ పొల్యూషన్ ఫ్రీ వెహికల్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. పొల్యూషన్ ఎక్కువ జనరేట్ అవ్వకుండా మనకి ఈ డెఫ్ ఫ్లూయిడ్ ఏదైతే ఉందంటే యూరియా ఫ్లూయిడ్ అంటారు కదా, ఈ ఫ్లూయిడ్ ఏదైతే ఉందో మనకి ఎగ్జాస్ట్లో ఎగ్జాస్ట్ గ్యాసెస్లో కలిసి అయితే పర్యావరణానికి కాలుష్యం లేకుండా వచ్చేటువంటి టెక్నాలజీ ఈ బిఎస్ సిక్స్కి అప్గ్రేడ్ అయినటువంటి ఈ మహీంద్రా జీతో స్ట్రాంగ్లో అయితే మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక ఇంటీరియర్స్లోనికి అయితే వెళ్ళిపోదాం. లోపల ఏమేమి ఉందో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో దీని కీ అయితే ఇదిగోండి, నార్మల్ కీ అయితే ఇచ్చారనమాట. రెండు కీస్ అయితే ఇచ్చారు మనకి, స్పేర్ కీ అయితే ఇచ్చారు. సో ఈ కీతో అయితే మనం లోపలికైతే ఎంటర్ అవ్వచ్చు అనమాట. సో లాక్ చేసి ఉంది కదా, ఈ కీతో అయితే మనం లోపలికైతే ఎంటర్ అవ్వచ్చు అండి. లోపలికైతే ఎంటర్ అవ్వడానికి హ్యాండిల్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత ఇదిగోండి లోపల ఇంటీరియర్స్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడైతే మనకి డోర్ మీద ఎటువంటి స్పేస్ అయితే లేదండి. వాటర్ బాటిల్ హోల్డర్ కానీ ఇటువంటివి ఏమి కూడా లేవు. విండోస్ అయితే మనం మాన్యువల్గానే డౌన్ అప్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ హ్యాండిల్ అయితే ఒకటి ఉంది లోపల. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ డోర్ ఓపెనింగ్ నాబ్ అయితే ఇలా రౌండ్ అయితే ఇచ్చారనమాట, కోక్ టిన్ కప్ లాగా. So door open door lock అయితే ఇక్కడ చూడండి. తర్వాత ఇక సీట్ల విషయానికి వచ్చేటప్పటికి సీట్లు అయితే కంఫర్టబుల్ లెదర్ సీట్స్ అయితే ఆఫర్ చేయడం జరిగిందండి. చాలా ప్రీమియం అయితే ఉన్నాయన్నమాట. క్వాలిటీ విషయానికి వచ్చేటప్పటికి నార్మల్ ఏదో కమర్షియల్ వెహికల్ అంటే ఏదో ఫ్యాబ్రిక్ సీట్స్ అయితే లేవు. సో ఇదైతే మనకి లెదర్ సీట్స్ అయితే ఆఫర్ చేయడం, అంటే లెదర్ అంటే ఆర్టిఫిషియల్ లెదర్ అని ఉంటుంది, ఆ మోడల్ అయితే యూస్ చేశారు. రెగ్జిన్ లెదర్ అయితే యూస్ చేశారు. దాని తర్వాత ఇక లోపలికి వెళ్ళడానికి నాకైతే ఫైవ్ నైన్ హైట్ ఉంటాను నేను, నాకు అక్కడ తగలకుండా అయితే లోపలికి యాక్సెస్ అయ్యాను. లోపలికి ఎక్కి దిగడం అయితే చాలా ఈజీగా ఉంటుంది. దాని తర్వాత ఇది ఫ్రంట్ బ్యాక్ అయితే మూవ్ చేసుకోవచ్చండి. సీట్ అయితే రిక్లైన్మెంట్ ఆప్షన్ అయితే లేదు. దాని తర్వాత ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ మనకి ఎటువంటి అడ్జస్టబుల్ అడ్జస్ట్మెంట్ అయితే లేదు. టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఇటువంటి అడ్జస్ట్మెంట్లు అయితే లేవండి. స్టీరింగ్ అయితే లాక్ అయిపోతుంది. మాన్యువల్ స్టీరింగ్ అనే ఉంటుంది. స్టీరింగ్ అనేది మనకి పవర్ స్టీరింగ్ అయితే కాదు. స్టీరింగ్ మీద హార్న్ అయితే ఇచ్చారు. ఇది మనకి ఫ్లాట్ బాటమ్ అయితే వచ్చిందనమాట. సో ఫ్లాట్ బాటమ్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక్కడ మహీంద్రా లోగో అయితే మనకి త్రీ డీలో ఎంబోజ్ అయ్యి అయితే ఉంది. హెడ్లైట్ ట్యూనింగ్ అండి. లైట్ ఫోకస్ అనేది మన కిందకి కావాలో పైకి కావాలో దాన్ని బట్టి అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి చిన్న స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కాయిన్ హోల్డర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ ఈ స్టీరింగ్ మీద అయితే మనకి హజార్డ్ స్విచ్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత మన ఇన్స్ట్రుమెంట్ కన్సోల్, ఇక కన్సోల్లో ఉన్నటువంటి కొన్ని ఫీచర్స్ అయితే చెప్తాను అనమాట. ఇదైతే మనకి స్పీడోమీటర్, క్లాక్ అయితే ఇచ్చారు, ఓడోమీటర్ అయితే ఇక్కడ ఉంది, ఇంజన్ టెంపరేచరు, అలాగే డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉందన్నమాట. ఫుల్లీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంది. అంతకు మించినటువంటి ఫీచర్స్ అయితే ఇక్కడ మనకి ఏం కనిపించట్లేదు. సో ఇక్కడ ఒకసారి మనం ట్రిప్ ఏ ట్రిప్ బి ఇవన్నీ కూడా సెట్ చేసుకోవచ్చు. ఆ petrol indication, engine check light ఇవన్నీ కూడా ఇంజిన్ స్టార్ట్ చేసిన తర్వాత ఉండకూడదు. దాని తర్వాత ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సాకెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత డాష్ బోర్డ్ అంతా కూడా మనకి చాలా డీసెంట్గా అయితే ఉందన్నమాట. ఏదో రైమండ్ ప్యాంటు డిజైన్ లాగైతే ఉంది. సో డీసెంట్ అయితే ఉంది. ఇది హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే క్లస్టరు మనకి చాలా క్లియర్ విజిబిలిటీ అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇక ఐఆర్విఎం అండి. సో ఐఆర్విఎం రేర్ విజిబిలిటీ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. ఇక్కడ నుంచి అయితే చూసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి ఇది ఓపెనింగ్ అయితే అవ్వదు. సో ఈ గ్లాస్ అయితే ఈ విండో అయితే ఓపెన్ అవ్వదండి. ఓపెన్ అయితే చాలా బాగున్నాం. దాని తర్వాత ఇంకెక్కడ తీసుకుంటే సైడ్ ఒక గ్లాస్ ఏరియా అయితే ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా, గ్లాస్ డిజైన్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. లాక్ చేసుకోవచ్చు, ఎందుకంటే కమర్షియల్ వెహికల్స్ అనేటప్పుడు డబ్బులు గట్టి క్యారీ చేస్తారు కదా. దాని తర్వాత కింద ఫ్లోరింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్లోరింగ్ అయితే మనం ఎక్స్ట్రా యాక్సెసరీస్లో అయితే వేయించుకోవాలండి. సో ఇది మనకి కంఫర్టబుల్గా అయితే ఉందన్నమాట. లెగ్ రూమ్ కానీ, తర్వాత అండర్ థై సపోర్ట్ అయితే లేదు, కొంచెం కాంప్రమైజ్ అవ్వాలి. దాని తర్వాత డాష్ మౌంటెడ్ గేర్ నాబ్ అయితే ఇచ్చారండి. దీంట్లో లోపల నాలుగు గేర్లు అయితే ఉంటాయన్నమాట. సో నాలుగు గేర్లు ప్లస్ రివర్స్ అయితే ఉంటుంది అండి. డాష్ మౌంటెడ్ గేర్ నాబ్ ఇవ్వడం వలన ఏంటి బెనిఫిట్ అనేసి అంటే వాక్ త్రూ క్యాబిన్ అంటే మనం ఇటు అటు ఈజీగా మూవ్ అయిపోవచ్చు అండి. దాని తర్వాత సీట్ బెల్ట్లు అయితే బోత్ సైడ్స్ అయితే ఇచ్చారనమాట. కో డ్రైవర్కి డ్రైవర్కి అయితే సీట్ బెల్ట్లు అయితే ఇవ్వడం జరిగింది. కో డ్రైవర్ సైడ్ అయితే మనం మాన్యువల్గానే లాక్ అయితే చేసుకోవాలన్నమాట. డోర్ లాక్ అయితే చేసుకోవాలి. ఇక్కడ లాక్ చేసిన తర్వాత అక్కడ మనం లాక్ చేసుకుంటే సెక్యూర్డ్గా అయితే ఉంటుంది వెహికల్. దాని తర్వాత ఇక్కడ ఒక రీడింగ్ ల్యాంప్ అయితే ఆ పైన ఇవ్వడం జరిగింది. ఇక్కడ టికెట్ హోల్డర్ అయితే ఇచ్చారనమాట. ఈ సన్ స్లైడర్లో మనకి కో ప్యాసింజర్ సైడ్ అయితే సన్ స్లైడర్ లేదండి. గ్రాబ్ రైల్స్ అయితే మనకి ఇటువైపు ఉండదు. సో ఇటువైపు అయితే గ్రాబ్ రైల్ ఒకటి ఇచ్చారు. ఒక హుక్ కూడా ఇవ్వడం జరిగింది. క్యారీ హుక్ ప్రాక్టికల్గా అయితే ఉంది ఇది. ఇది గైస్ లోపలగా లోపల ఫైనల్గా ఇంటీరియర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ కొనుక్కున్న వారికి నాకు అన్నిటికంటే బాగా నచ్చినటువంటి ఆఫర్ ఏంటంటే పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అయితే ఉంటుందండి. కంపెనీ వారే వెహికల్తో పాటు అయితే ఇస్తారనమాట. ప్రమాద బీమా పది లక్షల వరకు అయితే క్లెయిమ్ చేసుకోవచ్చు. అప్పటి వరకు మీరు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉంచాలి మరి.
ఇది Mahindra jeeto strong overall బయట నుంచి ఏ విధంగా ఉంది, లోపల నుంచి ఏ విధంగా ఉంది, ఇంజిన్ ఏ విధంగా ఉంది, పవర్ టార్క్ విషయంలో ఏ విధంగా ఉంది, పేలోడ్ ఏ విధంగా ఉంది, అందరూ కూడా చూశారు కదా. సో ఫైనల్గా ప్రైస్. సో ఇన్ని ఫీచర్స్ ఉన్నాయి కదా, దీని ప్రైస్ ఎంత ఉంటుంది అని చెప్పేసి మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదండి. ఇది ఒక ఐదు లక్షల యాభై నుంచి ఐదు లక్షల డెబ్బై మధ్యలో అయితే ఉంటుంది ఆన్ రోడ్ ప్రైస్ నేను చెప్తున్నది. సో ఈ ప్రైస్ మీకు కావాలి, ఈ ప్రైస్లో మీకు ఈ వెహికల్ కావాలంటే అంటే విశాఖపట్నం అక్కయ్యపాలెంలో ఉన్నటువంటి నియాన్ మోటార్స్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓ మహీంద్రా జీతో అనేది మీ దగ్గర ఉంటే ఎంత మైలేజ్ వస్తుంది అనేది మాత్రం పక్కా కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మెయింటెనెన్స్ ఏ విధంగా ఉందనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.